కోసం ఏం చేస్తావు? ముందు 3 అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా.
ఆ?
తర్వాత కోటలు దాకపోయిందమ్మా.
ఆహా.
తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది.
ఆహా.
ఆ సీసాలు కష్టపోయి పేపాలు దాకా వచ్చిందమ్మా.
వామ్మో.
అమ్మా, వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా.
ఆ.
ఈ సంపాదించిన ఈ ధనమంతా సారాతిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకుని పోయింది.
ఉమ్. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం అట కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదురింటి మీనా చెప్పిందా, లేక రంగనాయి చెప్పింది?
వాళ్ళెవరో చెప్పలేదే.
చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారకు లేకుండా వాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు.
కాదమ్మా, మన పెద్దవాళ్ళు ఎవరో అంటే విన్నాను.
అవునమ్మా.
ఆ.
అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏ
పూర్వపు విటులు వయసు మళ్ళీనన్నా లాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయాను. తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ కూన ముత్త చాలిదైనా అది ఎంత చిన్నదైనా చిక్కు చిక్కు పిందే అన్న. తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదుట బొమ్మ.
నా తాళం ఆగిపోకుండా నీ కాలు ఆగిపోయిందా?
మరి ఆగిపోదు.
నీ కాలే ఇట్లా మా హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేను లెక్క డొక్క.
అవునమ్మా. సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడు అబ్బాయి.
అల్లుడా? ఏ అల్లుడే?
అదేనే ఆ భవానీ.
అయ్యో, నా భవానీ శంకరం గారా?
నీ ఏందమ్మా నీ భవానీ శంకరమా? ఇన్ని మా అంత మార్పు వచ్చిందే నీళ్ళు. ఆపమ్మా ఆపమ్మా, ఏం జరిగిందో చెప్పవే. మెలికలు తిరిగిపోతున్నావు కదే మా తల్లి.
ఏమోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది. పాడు. జివ్వుమని కొండగాలి కత్తిలాగుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే. నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు ప్రేమలే.
వాడి పేరు చెప్పగానే జివ్వుమంటుందంట. నాకు రివ్వునే కడుపులో మంట వస్తుంది.
అది వయసు ప్రభావం. నీ వయసుకు అలా అనిపించడం సహజం, నాకు జువ్వుమనడం సహజం.
అవునా?
అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందులోకే వెళ్ళి ఉన్నాడు, తొందరపడి తిట్టకో.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మా, వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడే కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలలో తలా ఒకటి ఎత్తకెళ్ళంగా దాని తాలూకు ఒక్కటి మిగిలిందమ్మా.
ఏమిటా ఒక్కటి?
అదేనమ్మా పాత పంపమ్మా.
పాత పంపుతో మనకేం పనే?
ఎందుకంటే నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురు గాలి కొట్టం అప్పడటం, గాలి కొట్టం అప్పడటం, ఇదంతా నేను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పబ్బం గడుపు చేసిన పన్నాకు.
ఎందుకు?
నువ్వెవరైనా పల్లి నుంచి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి కానీ ఇన్ని దినములు నీతో సోవాసం ఏమిటి? పతాళించి సాగనంపాలి కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పని చెప్పితే నా పేరు తిరిగిపోతుంది.
అమ్మా, నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపో నేనే చెప్పేదను, ఊరకుండవే.
ఏమని చెప్తావమ్మా?
అవును, ఏం చెప్పాలబ్బా?
నేను చెప్పినట్టు చెప్పమ్మా.
అలాగేనమ్మా.
ఏమండి భవానీ శంకరం గారు డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
గారు, ఓ సింతే కదా, చెప్తాను విను. యావండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పొంది, లేకపోతే మా ఇంటికి రండి, దాచినవన్నీ మీకే ఇస్తా.
అమ్మా అమ్మా, డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే?
కాదా?
మనం చేస్తున్నాం మొత్తం డబ్బు కోసమేనమ్మా.
అలాగేనమ్మా. యావండి శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని మా అమ్మ చెప్పమందండి.
అవునులేమ్మా, నేను చెప్పన్నాను కాబట్టి చెప్తావు, లేకపోతే నువ్వు ఎందుకు చెప్తావే? వాడు సామాన్యుడు కాదే, బిత్తరుడు అంటే వాడే. నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటానమ్మా, నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, సరేనా?
అలాగేనమ్మా. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమలమైకం, పరువాల వాహిని ప్రవహించేవని పులకించగామిని ప్రభవించేవని, మారుడే సుకుమారుడే జత కిందె మాయగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా అమ్మా, ముఖ్యంగా చెప్పాల్సిన మాటే మర్చితిని.
ఏమిటే?
అదేనమ్మా మనూళ్ళో పెద్ద సుబ్బారావు గారు లేరు?
పోయారమ్మా.
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు.
పోయిన పోయాడా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరుడి మాత్రం చేసేదే ఉంది.
తేడా పోయిద్దని.
చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిన 4-5 మార్లు తిరిగినాడట.
ఏ అమ్మాయి దారం వచ్చి మన వీధికి వచ్చాడట?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏం మాయరోగం వచ్చిందో వాడికి ఆ మాయరోగం వచ్చిందమ్మా.
ఏమిటది?
చెప్తాను వినమ్మా. ఒలపు రోగము పుట్టని వాడు. అమ్మా జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టు.
చెప్పమ్మా. అలాగేనమ్మా.
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు.
వచ్చాడే అనుకో,
వచ్చే పో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు.
మరి చూస్తేను?
అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి బంటగునే అమ్మా. అంతేకాదమ్మా, అతడు ఈ మధ్య తండ్రి కళల్లో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ యదముండ రంగనాయి బట్టి నడమంత శ్రీ అంత అతని వల్లేనట.
అమ్మా, ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవంత రంగు చేశానమ్మా. ఈ తారుటంతా దాని ఫలితమే. అరగంటలో 6 కాసులు కూడా సమర్పించినాడే అమ్మా.
రుచి తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్ర కూడా ఎలక్ట్రస్తంభం ఎక్కినట్టేగా.
చాలే ఊరుకోవే అమ్మా.
అమ్మ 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 అమ్మ, నా మాట విని ఆ మేడ పైకెక్కి కొంచెం హుషారున కనపడవే.
అమ్మా, ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నుంచో, ఈ ఆలూరులో ఏ మూల నుంచున్న తళుక్కు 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 బాగా కనబడతావు. నువ్వు నుంచో.
నేను కనపడే మాడైతే హుషారు వాడు ఉసూరు బంటూ పోతాడే.
అవునా?
అవునమ్మా,
నిజమేలే, ఇక్కడ టవర్ అయితే ఉంది కానీ టవర్కి సిగ్నల్ లేదుగా. మామూలు టవర్లే పనిచేయటం లేదు, నీ టవర్ ఏం పనిచేసిద్దిలే కానీ.
ఈ టవర్ మా వయసు పోయిన తర్వాత ఎవరి పని అంతైనా అంతేనమ్మా.
సరేలేవే, నేను ఎలా కనిపించాలో చెప్పు.
చెప్తాను వినమ్మా. తొక్కుచు తళుక్కు మనుచు తారవలయు నగుచు వాల్చూపులు ఎడదను నాటవలయు. వాలు చూపులంటే మామూలు చూపు కాదమ్మా.
మరి ఎలా చూడాలి అమ్మా? కళ్ళజోడు ఇవే కనపడతలేదు, ఎక్స్ప్రెషన్ కనపడి చావట్లేదు.
మన చూపు పడిందంటే 60 ఏళ్ల ముసలోడైనా సరే కాక 6 ఎకరాల పొలం మిమ్మల్ని ఇంటికి రావాలి. అవునమ్మా,
ఇప్పుడు అమ్ముతారు రొయ్యల చెరువులన్నీ, అమ్మినట్టే ఉంది పరిస్థితి.
అమ్మినట్టే ఉందిగా.
నీకే ఇస్తారులే, చెప్పు ఎలా చూడాలి? చూ చూడు చూడు, తొందరగా చూపించవే, తొందరగా నేర్చుకోవాలి నేను.
చూపిస్తాను, జాగ్రత్త చూడమ్మా. ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడవే,
ఆహా అమ్మ చూస్తున్నానే.
అలా చూడాలమ్మా. అవునమ్మా, అవునే.
అబ్బా భలే చూసేవే.
దగ్గి సకిలించి ఎనుకకు తగ్గవలయు. ఏదమ్మా ఒక్కసారి తగ్గవే.
దగ్గుతా.
అదేంటి ఆసుపత్రి దగ్గు దగ్గు? నేను ఒకసారి తగ్గేలాగానే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోత్పూర్ రైతు ఆయన ఉండడం, ఆయన మీద ఒక్క వాలు చూపించిరాని.
అవును, ఎవరు మన జానకిరామరెడ్డి గారికే చూసుంటావు నువ్వు, ఇంకెవరో చూస్తావులే, ఆయనే పాపం సూపులకంతా పడిపోయేది.
ఏం చేస్తావు, నీ ఇక్కడ తెలిసిపోయిందే నా విషయం, ఏం చేస్తావు?
ఇంక నీ సంగతి నాకు తెలియకపోతే పక్కింటి వాళ్ళకి తెలిసిద్దే ఏమిటి? సర్లే చెప్పు, ఎలా చూసావో? దగ్గావా?
దగ్గి సకిలించానే.
ఏమైంది? తొందరగా వచ్చాడు మన ఇంటికి?
మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడేమో చెప్పి ఊరగ దగ్గి సకిలించానమ్మా. నాకే క్షయరోగం ఉందనుకున్నాడో ఏమో, మన ఇంటికే రాకుండా మానుకున్నాడే.
అమ్మ బాబోయ్ బాబోయ్ ప్రమాదం.
అవునమ్మా,
ఆ రోజు వెళ్ళిపోయినాడు, ఈ రోజు కనపడుతున్నాడు నీకు.
అవునమ్మా. సరేగానమ్మా, పొద్దురనంగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్రం రాలేదే.
అమ్మా
అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడేం రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు కలిసి మూడు ముక్కలు ఆటాడుకుందా.
అదిగో వచ్చింది.
దా మమ్మ రావే, మమ్మ రావే. ఏమైంది?
నీకెన్నిసార్లు చెప్పాను నేను బజారు పంపద్దానే?
పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రాళ్ళందరూ నన్ను చూసి
సత్యబాబు ఏమని అన్నాడేమే చెప్పు అంటే నా మంచపు కొడుకు కట్టేస్తా, నా సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో.
అమ్మా, ఈ ఊరు కుర్రాళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మని చేస్తుంది, చిత్ర అమ్మని అల్లరి పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్తో కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరో నన్ను అడిగింది ఏ గోజావు నాగపడండి పూర్తి అడ్రస్ రాసిస్తా. సరిగానమ్మా, ఎంతమంది అడిగారే?
ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, 100 మంది అడిగారే.
100 మంది కాకపోతే 1000 మంది అడగనివే. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది అరుగుతుందా తరుగుతుందా? సరే సరే, ఈ మట్టి
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రోళ్ళంట, వాళ్ళు ముందు నేను వెనక దబేలు పడేశారు, బోర్లుగా పడిపోయానే.
బోర్ల పడితే ఎదరగావాలి మట్టి వెనక ఈపుని ఎందుకు అయింది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే.
అబద్ధం చెప్పి నతికినట్టు ఉండాలని. నిన్ను అక్క కంటే హై క్లాస్ టికెట్ చేద్దామని కూడా బొత్తుగా ఈ ఊళ్ళో నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది?
అమ్మా, ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు కొడుకంట చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్రా ఇట్రా అన్నారే. ఏంటా అని వెళ్ళానా అమ్మా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగాదిగా ఎగాదిగా చూసారే.
నన్ను చూస్తున్నావు?
అసలే బిత్తరోడు అయిపోయాడమ్మా ఈ మధ్యవాడు. అమ్మా చిత్ర, యగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
నన్నేం చేయలే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏ సారి ఎదవా వాడు బాబుకే వల్ల కాక ఎల్లి పడ్డాడు, ఈడు ఏం చేస్తాడే?
అమ్మో, వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
పెద్ద గరబాకే వాడి ఇంటే రావటం అనుకుంటాడు.
మా అమ్మ ఆయన ఒక్క మాట అడిగారే.
ఏమని?
చిత్ర.